Manyala Srinu Talks కి స్వాగతం. ఈ రోజు భారతీయులంతా ఆనందంగా పండగ చేసుకునే రోజు. తెల్లవారుజాము అయ్యేసరికి అన్ని నెట్వర్క్ల్లో, అన్ని యూట్యూబ్ ఛానల్స్ లో ఒక శుభవార్త. అదేంటంటే మన భారతదేశ మిలిటరీ పాకిస్తాన్ వెళ్లి పాకిస్తాన్ మధ్యలో ఉండేటువంటి తొమ్మిది స్థావరాలపై ఏకదాటిగా ఒకే సమయంలో, ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే వేరు వేరు సమయంలో కాదు, రాత్రి సరిగ్గా ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలు అయ్యేసరికి భారతీయ సైనికులు మిసైల్స్ ప్రయోగించారు. తొమ్మిది వేరు వేరు ప్రాంతాల్లో ఒకే సమయంలో చావు దెబ్బ కొట్టారు. ఇది స్వయంగా మోడీ పర్యవేక్షణలో, అంటే మోడీ చూస్తుండగా జరిగిందన్నారు. అప్పట్లో కూడా మనం చూసుకున్నట్లయితే ఒబామా బిన్ లాడెన్ చంపేటప్పుడు ఆయన స్వయంగా చూశాడు. ఈ రోజు అక్కడ కూడా ఉగ్రదాడి, ఇక్కడ కూడా ఉగ్రవాదుల మీద దాడి. చాలా మంది ఏంటంటారంటే పాకిస్తాన్ దేశంపై భారతదేశం దాడి చేసింది అంటున్నారు. ఇది తప్పు, ఇది ఇది కరెక్ట్ కాదు, అసలు ఈ పదం కరెక్ట్ కాదు. ఎందుకంటే పాకిస్తాన్ దేశం మీద భారతదేశం దాడి చేయలేదు, పాకిస్తాన్ దేశంలో ఉన్న ఉగ్రవాదుల తాలూకా వీటి మీద దాడి చేశారు తప్ప పాకిస్తాన్ మీద దాడి చేయడం అర్థం ఏంటంటే పాకిస్తాన్ సైన్యం మీద దాడి చేయటం లేదు, పాకిస్తాన్ లో ఉండేటువంటి పౌరుల మీద దాడి చేస్తే అది పాకిస్తాన్ దేశం మీద దాడి చేసినట్టు అవుతుంది. ఇక్కడ పాకిస్తాన్ దేశం మీద దాడి చేయలేదు భారతదేశం. ఇక్కడ మనం కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం ఎలాగంటే రేపు అంతర్జాతీయ సమాజంలో భారతదేశంకి బ్యాడ్ నేమ్ రావడానికి అవకాశం ఉంది. అంటే ఒక దేశం మీద దాడి చేయటం అనేది వాళ్ళు చేసింది కూడా ఇక్కడ ఉగ్రవాదులు వచ్చి ఇక్కడ మనకి మొన్న ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మంది చంపేశారు కదా, అది భారతదేశం మీద దాడి. ఇది పాకిస్తాన్ మీద భారతదేశం చేసిన దాడి కాదు. ఎందుకు కాదు అంటే మన మిలిటరీ వాళ్ళు పాకిస్తాన్ మిలిటరీ వాళ్ళ మీద దాడి చేయలేదు, పాకిస్తాన్ సివిలియన్ మీద దాడి చేయలేదు, పాకిస్తాన్ ఉగ్రవాదుల శిబిరాల మీద దాడి చేశారు. కాబట్టి ఉగ్రవాదుల మీద దాడి చేసింది కాబట్టి అంతర్జాతీయ సమాజం కూడా మనల్ని వేలెత్తి చూపించిన పరిస్థితి ఈరోజు ఏర్పడుతుంది. ఛానల్స్ అన్ని కూడా అలాగే చెప్తాను, పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది, పాకిస్తాన్ మీద దాడి చేస్తుంది. అది ఉపసంహరించుకోవాలి మనం. ఎందుకంటే అంతర్జాతీయ సమా సమాజానికి మనకు రాంగ్ మెసేజ్ ఇస్తున్నట్టుగా ఉంది. ఇప్పటికే పాకిస్తాన్ చైనాకి వీళ్ళందరికీ రిపోర్ట్ చేసింది భారతదేశం మన మీద దాడి చేస్తుందని. అందుకే ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేశారంటే దాడి చేయలేక కాదు, నిజంగా పాకిస్తాన్ మీద దాడి చేయగలం, కానీ దాడి చేస్తే అంతర్జాతీయ సమాజంలో భారతదేశానికి బ్యాడ్ నేమ్ వస్తుంది. అందుకే నేను మొదటి నుంచి ఊహిస్తుంది ఏంటంటే యుద్ధం జరగదు, సర్జికల్ స్ట్రైక్ జరుగుతుంది. నాకు ముందు నుంచి నమ్మకం, గత వీడియోలో కూడా ఒకసారి చెప్పాను నేను. ఎందుకంటే డైరెక్ట్ యుద్ధం చేస్తే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. గతంలో మనం కార్గిల్ యుద్ధం చేసినప్పుడు రెండు నెలలకి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు అయింది. అది ఇప్పుడు ఎంత అవుతుందో తెలుసా? పది లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. అంత ఎక్కువ అయిపోయింది ఇప్పుడు. అంత తట్టుకునే స్థితిలో పాకిస్తాన్ అసలు లేదు. ఎందుకు లేదంటే అక్కడ గోధుమ పిండి ఎనిమిది వందల రూపాయలు అటు కేజీ, వాళ్ళు తినడానికి తిండి లేక నానా పాటలు పడుతున్నారు. నిజానికి ప్రజలు అక్కడ ప్రజలకు కూడా యుద్ధం ఇష్టం లేదు, కానీ మన దేశం వేరు, అక్కడ వేరు. ఇక్కడ ప్రజాస్వామ్య దేశం, ఇక్కడ ప్రజల తాలూకా కోరికలను ఆకాంక్షల్ని ప్రభుత్వాలు నెరవేరుస్తాయి. అక్కడ అలా కాదు, సైన్యం తాలూకా పవర్ ఎక్కువ. అక్కడ ప్రధానమంత్రి పవర్ ఉండదు. అవసరం ప్రధానమంత్రి తీసుకెళ్లి జైల్లో తోసేస్తారు. గతంలో చాలా మంది తోస్తారు, జుల్ఫికర్ అలీ భుట్టో కానీ ఎంతో మంది తోస్తారు లోపల. కాబట్టి అక్కడ ప్రధానమంత్రి పవర్ ఉండదు, సైన్యాధ్యక్షుల పవర్ ఉంటుంది. కాబట్టి సైన్యం ప్రజల బాధను పట్టించుకోదు. ఇక్కడ అలా కాదు, ప్రజలు ఏ విధంగా కోరుకుంటే ప్రధానమంత్రి ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్రజాస్వామ్య దేశం కాబట్టి. అయితే ఇప్పుడు ప్రజలు యుద్ధాన్ని కోరుకుంటున్నారు, కానీ ప్రధానమంత్రి జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకున్నాడని మాత్రం ఈ విషయంలో నేను మోడీని అభినందిస్తున్నాను. ఎందుకంటే యుద్ధం కానీ జరిగితే మాత్రం పాకిస్తాన్ కంటే భారతదేశానికి ఎక్కువ లాస్ ఉంటుందని గత వీడియోలో కూడా నేను చెప్పాను. అంతేకాకుండా దానికి పోయిందేం లేదు, పాకిస్తాన్ లో ఏం లేదు.
కాబట్టి మనం ఏం చేసినా వాళ్ళకి వచ్చే నష్టం లేదు. దాదాపు అడుక్కునే అడుక్కునే స్థితిలో ఉన్నారు వాళ్ళు. అడుక్కున్న దగ్గర మనం చెప్ప ఒకటి లాక్కోగలం, అంతకుమించి మనకు వచ్చే లాభం ఏమి ఉండదు. కానీ వాళ్ళు కొట్టే దెబ్బ మనకు చాలా లాస్. ఎందుకంటే రెండు వందల నలభై జిల్లాలని మన హై అలర్ట్ ప్రకటించి వైజాగ్లో, హైదరాబాద్లో ఈ రెండు నగరాల్లో ఈరోజు మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నారంటే మనం ఎంత డేంజర్ సిచ్యువేషన్ ఉన్నా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ తో సమానం. అంటే భారతదేశంలో ఉన్న nuclear weapons, Pakistan nuclear weapons ఒకటే, ఒకే స్థాయిలో ఉన్నాయి. టెక్మా అన్నింటిలో కూడా యుద్ధ విమానంలో కానీ, హెలి యుద్ధ హెలికాప్టర్లో కానీ, లేదా సైన్యంలో మనం పదకొండు పద్నాలుగు లక్షల మంది ఉన్నారు. ఎంతమంది సైన్యం అక్కడ లేరు, నా ఆరు లక్షల మంది ఎంతమంది ఉన్నారు అక్కడ. ఏ విధంగా చూసినా భారతదేశం ముందు అది ఎందుకు పనికిరాదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటి, న్యూక్లియర్ వెపన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ వాళ్ళు హెచ్చరించారు. ఇంకొక బెనిఫిట్ ఒకటి ఉంది ఏంటంటే వాళ్ళు చెప్పా చేయకుండా న్యూక్లియర్ వెపనాలు యూజ్ చేసి పంపించవచ్చు వాళ్ళు. అంటే భారతదేశం మీద వేయచ్చు. కానీ భారతదేశంలో వేయలేదు. ఎందుకు వేయలేదంటే మనం సంతకం పెట్టాం, మొదటి న్యూక్లియర్ వెపన్ మేము ఉపయోగించాం, మా దేశం మీద ఎవరన్నా ఉపయోగిస్తేనే మేము ఉపయోగిస్తామని మనం సంతకం పెట్టాం అంతర్జాతీయ సమాజం. కాబట్టి అంతర్జాతీయ సమాజానికి మనం బ్యాడ్ అయిపోతాం మనం ఉపయోగిస్తే. దానికి ఆ బాధ లేదు, అది ఆ ఒప్పందం మీద సంతకం పెట్టలేదు, మనం పెట్టిస్తాం. కాబట్టి డేంజర్ ఎక్కువ భారతదేశానికి ఉంది. మోడీ చాలా తెలివిగా ఏం చేశారంటే ఇది యుద్ధంలా కాకుండా ఉగ్రవాదుల మీద దాడి చేయించారు, ఉగ్రవాద శిబిరాల మీద దాడి చేయించారు. ఎంతగా అంటే ఒకేసారి తొమ్మిది చోట్ల చేశారు. అది కూడా సాధారణంగా ఒక మిసైల్ దాడి జరిగినప్పుడు ఫలానా టార్గెట్ అని పెట్టుకుంటాం కదా, పెట్టుకుంటే ఆ టార్గెట్కి దాదాపుగా ఇరవై ముప్పై మీటర్ల దూరంలో ఇది పడుతుంది. కానీ నిన్నటి రికార్డ్ ఏంటంటే అన్ని చోట్ల జస్ట్ ఒక్క మీటర్ తేడాతో కొట్టిపారేసి. కాబట్టి ఈ విధంగా ఎవరైతే ఈ భారతదేశంలో ప్రజలు యుద్ధకాంక్షతో రగిలిపోతున్నారో వాళ్ళకి నిజంగా శుభవార్త. ఆ మాట కోసం అందరూ రగిలిపోతున్నారు. అందరికీ ఇది తెల్లవారు లేచిన గుడ్ న్యూస్. ఎంతకంటే ఉదయం నుంచి అలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందరూ, భారతీయులంతా కూడా టీవీలో చూస్తున్నాం కదా, అందరూ హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అయితే ఇక్కడ మనం ఆనందపడుతున్నాం కానీ చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ మనం నమ్మలేం, దాని బ్యాక్ బోన్ గా చైనా ఉంది కాబట్టి వాళ్ళని మనం నమ్మలేం. కాబట్టి ప్రజలంతా కూడా జాగ్రత్త కూడా ఉండాలి, ఆనందంగా కాదు జాగ్రత్తగా కూడా ఉండవలసిన సమయం ఆసనమైంది మనకి. ఎందుకంటే ఎటు నుంచి ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితులు వెళ్ళిపోతాం మనం. వన్స్ వాళ్ళు కానీ మన మీద దాడి చేస్తే ఏదో ఒక విధంగా సివిలియన్ మీద కానీ లేదంటే మిలిటరీ మీద కానీ దాడి చేస్తే అప్పుడు మనం కొట్టిపారేయవచ్చు. అంతవరకు సమయం పాటించాలి. అందుకే మోడీ ఇన్ని రోజులు ఎందుకు ఆగాడంటే అందుకే ఆగాడు. బహుశా ఇది దోవలు ఇచ్చినటువంటి సలహా అయి ఉంటుంది. ఆ సలహా మేరకు ఇంతకాలం మనం ఆగవలసి వచ్చింది. అంటే ప్రతి ఒక్కరు ఏంటనుకున్నాం, ఏంటి ఇంకా ఏం చేయలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం ఛే అని అనిపించేసే స్థితిలో సరిగ్గా టైం చూసుకుంటాడు. అంటే యుద్ధంలో స్పీడే కాదు వ్యూహం కూడా అవసరం. కరెక్ట్ ఆ వ్యూహం ప్రకారం సరిగ్గా వేస్తారు కాబట్టి ఇంకే బాధ లేదు. అంతర్జాతీయ సమాజంలో మనం బ్యాడ్ అయిపోవాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇది గర్జించుకొని పాకిస్తాన్ ఆక్యుపైడ్, దీంట్లో ముగ్గురు పౌరులు చంపేశారట. ఇటువంటి విషయాలు మనం ఇప్పుడు అంతర్జాతీయ సమాజంలో తీసుకెళ్ళాలి, అప్పుడు పాకిస్తాన్ బ్యాడ్ అవుతుంది. ఇక్కడ మెయిన్ ఏంటంటే నాకు అన్నిటికంటే బాగా నచ్చింది ఏంటంటే నేను ఉగ్రదాడిలో వాళ్ళు ఏదో వంద మంది చచ్చిపోయారు అంటున్నారు, చాలా సంతోషం. కానీ అంతకంటే బాగా నచ్చిన అంశం ఏంటంటే ఆపరేషన్ కాలే వాళ్ళు ఇచ్చే పేరు మాత్రం సూపర్. అదేంటంటే ఆపరేషన్ సిందూర్.
ఆపరేషన్ సింధూర్ అని ఎందుకు అన్నాడంటే, కాశ్మీర్లో ఈ సింధూర పువ్వులు ఉంటాయి కదా, దాన్ని కుంకుమ పువ్వులు అంటాం. ఆ కుంకుమ పువ్వులు పంట ఎక్కువ అనమాట. అందుకే చూడండి, ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు గర్భిణీలకి ఈ సింధూర పువ్వు కలిపి పాలు ఇస్తుంటారు. అంటే పాలలో కలిపి చేస్తారు, ఎందుకంటే పిల్లడు బాగా పుట్టాలని, తెల్లగా పుడతాడని ఒక నమ్మకం ఉంది దేశం అంతా కూడా. కాశ్మీర్లో చాలా ఎక్కువగా పండుతుంటుంది అనమాట. లింక్ ఎలా పెట్టారో చూడండి ఆ పేరుకి. ఇక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్న ఆరో రోజు నాడు చంపేశారు ఉగ్రవాదులు. ఆ ఇరవై ఎనిమిది మంది వాళ్ళిద్దరు ఉన్నారు. ఆ భర్త శవం దగ్గర కూర్చొని ఆవిడ రోదిస్తున్న ఫోటో, అంటే అందరూ బాధపడ్డారు ఆ ఫోటో చూసి, బాగా ట్రెండ్ అయింది ఆ ఫోటో. ఆవిడ నుదుటి మీద ఉన్న సింధూరం చెరిపేశారు ఉగ్రవాదులు. ఎక్కడ? కాశ్మీర్లో. కాశ్మీర్లో సింధూర పువ్వు బాగా ఫేమస్. భారతీయురాలి నుదుటి మీద కుంకుమ చెరిపే ఆ ఉగ్రవాదుల్ని చంపడానికి భారత ప్రభుత్వం ఇచ్చే పేరు ఆపరేషన్ సింధూర్. చాలా యాప్టబుల్ నేమ్ ఇది. మనందరం ఆనందంతో పాటు ఇంత గొప్ప పేరు పెట్టినందుకు మరింత ఆనందం పడాలి. ఎందుకంటే ఆవిడ కుంకుమను ఎవడైతే చెరిపారో ఆ ఉగ్రవాదం మట్టు పెట్టడానికి మనం చేసే ఆపరేషన్ పేరు ఆపరేషన్ సింధూర్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Manyala Srinu Talks like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.